హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపించేస్తాను. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. హ్యాండ్కి బెలూన్ హ్యాండ్స్ టైప్ అనమాట. పైన కింద పఫ్ వచ్చింది, పట్టి వచ్చింది. ఈ పట్టి విడత వచ్చేసి రెండు ఇంచులు. మంచిగా చక్కగా ఫిట్టింగ్ వచ్చేలాగా ఇది వచ్చేసి శారీతో డిజైన్ చేసింది. శారీ ఉన్న శారీ మొత్తం కూడా తీసేసుకున్నానండి. పైన కింద బార్డర్ తీసేసాను, బ్లౌజ్ పీస్ తీసేసాను, అదేవిధంగా పళ్ళు కూడా తీసాను. ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా కింద Frills, ఇంకా సింపుల్ అనమాట. ఇంకా కింద ఇంకొక స్టెప్ ఏం లేదు. వెనకాల డోరీస్ పెట్టాను నడుము దగ్గర. అదేవిధంగా వెనక సైడు బోట్ నెక్ పెట్టి చిన్నగా లీఫ్ మోడల్ పెట్టాను అనమాట. ఇలాగ లైట్గా చిన్నగా లీఫ్ మోడలు. సో ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఒకే వీడియోలో పెడతాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు ఎంత చక్కగా ఉందో, ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చేస్తుందండి. చాలా పాత శారీ అనమాట, అయినా సరే ఎంత మంచి లుక్ వచ్చేసింది చూసారా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఓల్డ్ శారీ అయితే తీసేసుకుని దాని అంచులన్నీ కట్ చేసేసాను అనమాట. పెద్ద పెద్ద అంచులు వచ్చినాయి, అవన్నీ కట్ చేశాను. బాడీ పార్ట్కి లైనింగ్ క్లాత్ ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. కింద బాటమ్ పార్ట్కి పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను. వాళ్ళు పాలిస్టర్ క్లాతే వేయమన్నారు. టూ మీటర్స్ తీసుకున్నాను. ఇది ఎయిటీ సెంటీమీటర్స్ కాటన్, కిందేమో టూ మీటర్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా కట్ చేస్తానో చూపిస్తాను చూడండి. బాడీ మెజర్మెంట్ తోటి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కాటన్ లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. ఎల్ స్కేల్ తీసుకుని, అంటే సగానికి ఫోల్డ్ చేసేసాను. ఎల్ స్కేల్ తీసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో. ఎల్ స్కేల్ అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఒక స్కేలు మన వైపు పెట్టేసుకున్నాం అనుకోండి, రెండో స్కేలు కరెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. కింద మనకి బాటమ్ పార్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకుని ఈ ఎల్ స్కేల్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. తర్వాత బాడీ పార్ట్ వచ్చేసి నేను పన్నెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఓకేనా, పన్నెండున్నర ఇంచులు టోటల్గా ఫార్టీ ఇంచెస్. దాంట్లో పన్నెండున్నర ఇంచులు అనేది దీనికి తీసేసాను. మిగతా ఇరవై ఎనిమిది ఇంచులు అంటే ఇరవై ఏడు ఏడున్నర అలా ఉంటుంది. అది బాటమ్ పార్ట్కి తీసుకున్నాను. పన్నెండున్నర అనేది తీసేసుకుని కింద ఖర్చులు పైన ఖర్చులు పోగా పన్నెండున్నర ఇంచులు పెట్టుకున్నాను అనమాట. చెస్ట్ వచ్చేసి మనకి ముప్పై రెండు ఇంచులండి. దాంట్లో నాలుగవ భాగం ఎనిమిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఎల్ స్కేల్ తీసేసుకోండి, అయితే నార్మల్ స్కేల్ అయినా పర్లేదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఫుల్ షోల్డరు ఆరు ఇంచులు తీసుకున్నాను. అంటే వీళ్ళకి ఫుల్ షోల్డర్ పన్నెండున్నర ఇంచులు వచ్చింది. మొత్తం తీసుకోకూడదు, ఇది కాలర్ నెక్ కాదు కదా, అందుకుని నేను ఆరు ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ కూడా ఆరు ఇంచులే తీసుకున్నాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఎల్ షేప్ ఇచ్చేసేయండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం ఎంతైతే ఖర్చు పట్టుకుంటామో అంత వదిలేయండి. నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను, మిగతాది షోల్డర్ కింద వదిలేసాను, చిన్న షోల్డర్ కింద. అదేవిధంగా నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నానండి. నేను దిల్ షేప్ ఇస్తాను అనమాట.
ఓకేనా? కింద కూడా రెండున్నర తీసుకున్నాను. ఇలా నీట్ నీట్గా షేప్ ఇచ్చేసాను. ఓకేనా? నేను అందుకని ఆరు ఇంచులు తీసుకున్నాను ఇక్కడ, ఇలాగ షేప్ వస్తుందని అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో నడుము లూజు కూడా, నడుము loose six point seven, dot కోసం వన్ ఇంచు కాపితే సెవెన్ పాయింట్ సెవెన్. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇలాగా. పొడుగు వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఖర్చులతో కలిపి కటింగ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టానండి. ఓకేనా? ఫ్రాక్ కదా, బ్యాక్ ఫ్రంట్ కూడా ఫోల్డింగ్ మన వైపుకే ఉండాలి. మళ్ళీ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండాలన్నమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అది ఫ్రంట్ పార్ట్ ఆధారంగానే మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి లైనింగ్ వేయట్లేదు, సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుంటున్నాను అంతే. పెట్టుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు. అయిపోయింది కదా. మనకి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ కాదు. ఇది ఇప్పుడు నేను కట్ చేస్తుంది బ్యాక్ పార్ట్ అండి, లోతు అయితే తీసుకొని చెప్తున్నాను మీకు. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి మొత్తానికి డీప్ వచ్చేసి ఏడు ఇంచులు మాత్రమే తీసుకుంటున్నానండి. డీపు టోటల్గా డీపు ఏ ఈ ఏడు ఇంచులో మూడున్నర ఇంచులు నేను బోటు కింద తీసుకుంటున్నాను. ఓకేనా? తర్వాత ఒక వన్ ఇంచ్ వదిలేసుకుని, అంటే ఉక్సులు కాజాలు వేసుకోవాలి కదా, ఆ ఏడు ఇంచుల వరకు ఇలా లీఫ్ షేప్ ఇచ్చానమాట, చిన్న బటన్ హోల్ టైప్లో. అర్థమైంది కదా? మొత్తానికి డీప్ వచ్చేసి ఏడు ఇంచులు. ఆ ఏడు ఇంచుల్లో మూడున్నర ఇంచులు నేను బోట్ నెక్కు వదిలేసి వన్ ఇంచు ఉక్సు ఉక్సులు వేయడానికి వదిలేసుకుని మిగతాదంతా కూడా లీఫ్ షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా. ఇక్కడ లోతు తీసుకోకూడదండి, నేను జనరల్గా చెప్పాను, నేను ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాను. అయిపోయిందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో, ఇంకేం అవసరం లేదు. ఇంకా ఇక్కడ ఒక లీఫ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. కుట్టిన తర్వాత కొంచెం పెద్దగానే వస్తుందిలేండి, ఇప్పుడు చిన్నగా కట్ చేసినా కూడా. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలని చెప్పాను కదా, లోతు అయితే తీసే తీసేసుకోండి. ఇలా నీట్గా అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. దీన్ని పక్కన పెట్టేద్దాం. అయితే నేను ఏం చేశానంటే ఫ్రాక్ కోసం పాత శారీ అయితే ఇచ్చారు, పైన కింద బార్డర్ ఉందండి, అది తీసేసాను అనమాట. పళ్ళు కూడా తీసేసాను. మిగిలింది దగ్గర దగ్గర ఒక ఫోర్ మీటర్స్ అలా ఉంటుంది అంతే, అంతకుమించి ఏం లేదు. చూడండి ఇంత ఉంది. దీన్ని సగం కింద ఫోల్డ్ చేశానండి హ్యాండ్స్ కోసం. నేను బెలూన్ హ్యాండ్స్ ఇస్తాను, సగం కింద ఫోల్డ్ చేశాను కదా, అయితే ఇది ఒక హ్యాండ్ కింద వస్తుంది అనమాట. మనకి ఎక్కువ క్లాత్ కావాలి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇంకో ఫోల్డింగ్ చేశాను. ఇలా చేయడం వల్ల మనకు ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ అయిపోతాయి. పొడుగు వచ్చేసి ఏడు ఇంచుల దాకా తీసుకున్నాను, కింద పట్టీకి ఒక రెండు ఇంచులు.
మొత్తానికి తొమ్మిది ఇంచుల వరకు రావాలన్నమాట. ప్రజెంట్ అయితే ఏడు ఇంచులు తీసుకున్నాను, ఎలాగో కింద పట్టి వేస్తాం కాబట్టి తొమ్మిది ఇంచులు వచ్చేస్తుంది. ఏడు ఇంచుల వరకు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ కూడా అంటే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి అనమాట. సో అయిపోయిందండి ఇది. ఇలా పెట్టేసుకుని ఇక నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్. మీరు ఏం చేస్తారంటే ఆపోజిట్లో నాకు ఆపోజిట్లో ఒక రెండు ఇంచులు వదిలేసుకుని ఆర్మ్ లూజ్ అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోండి. అర్థమైందా? ఎందుకంటే మన వైపుకి క్లాత్ వదిలేస్తున్నాం అనమాట, అదంతా కుచ్చుల కింద వెళ్ళిపోతుంది. ఇది ఒక మంచి టిప్పు, క్లాత్ వేస్ట్ అవ్వకుండా. ఓకేనా? అక్కడ నుంచి ఇలాగా షేప్ అనేది తిప్పేయండి, హ్యాండ్ షేప్. ఎందుకు ఇలా చేశానంటే మనకి ఇంత అంత క్లాత్ ఏం అవసరం లేదు, ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నాం కుచ్చుల కోసం, క్లాత్ వేస్ట్ అవ్వకుండా. అందుకనే నాకు ఆపోజిట్లో రెండు ఇంచులు ఖర్చుల కోసం వదిలేసుకుని అక్కడ నుంచి ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి ఇంకా ఎంత క్లాత్ ఉంటే అంత నేను Frills కింద పెట్టేస్తున్నాను అనమాట. సో అయిపోయిందండి అది కూడా. ఇప్పుడు మిగిలిన పార్ట్లో బాడీ పార్ట్ కట్ చేసేసుకుందాం. రెండు కూడా ఫోల్డింగ్ వైపు వైపుకే ఉండాలి, మళ్ళీ చెప్తున్నాను, పాడైపోతే లేకపోతే మీకు ఫ్రాక్ అనేది. ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి పెట్టేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. మళ్ళీ ఫోల్డింగ్ వైపుకి, మళ్ళీ బ్యాక్ పార్టో ఫ్రంట్ పార్టో మళ్ళీ ఫోల్డింగ్ వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో దీన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ క్లాత్ అంతా కూడా మనం కింద Frills స్టెప్ కింద వాడేసేయాలన్నమాట. అంటే నడుము దగ్గర Frills వస్తుంది కదా, కింద పార్ట్ బాటమ్ పార్ట్ కింద వాడేసుకోవాలి. ఎంత ఉంటే అంత, ఎక్కువ ఏం ఉండదులేండి, ఎందుకంటే మనం బ్లౌజ్ పీస్ తీసేసాం, ఇంకా పళ్ళు తీసేసాం, పైన కింద బార్డర్ తీసాం కాబట్టి ఎంత ఉంటే అంత సగానికి ఫోల్డ్ చేసేసుకుని కట్ చేసేసుకోండి. ఒక పార్ట్ ఫ్రంట్కి, ఒక పార్ట్ బ్యాక్ పార్ట్కి. అంటే నడుము దగ్గర మాత్రమే Frills వస్తాయి, ఇంకెక్కడ రావు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని హైట్ ఒకసారి చెక్ చేసుకుందాం. మరి మనకి ఖర్చులతో కలిపి ఇరవై తొమ్మిది ఇంచులు రావాలి, అంతకంటే ఎక్కువ ఉంటే మనం కట్ చేసేసుకోవాలి. అంత హైట్ వద్దన్నారు కదా వాళ్ళు, అందుకని. చూడండి ఇలా పెట్టేసుకుని ఇలాగా నేను టేప్తో కొలుచుకుంటాను ఎంత ఉందా ఏంటనేది. చూడండి ఎంత ఉంది, మనకి ముప్పై ఇంచుల దాకా ఉంది. కొంచెం కట్ చేస్తాను, ఎలాగో లైట్గా బార్డర్ పైన ఇదంతా కూడా అడ్జస్ట్మెంట్ అనేవి సరిగ్గా లేవు. సో అవన్నీ అడ్జస్ట్మెంట్ చేసేసరికి ఇంకా నాకు అంతే వస్తుందిలేండి. సో పొడుగు వచ్చేసి ఎంత వచ్చింది పొడుగు వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు ఖర్చులతో కలిపి. సో ఇక్కడ లైట్గా కట్ చేస్తాను అంతే, ఇంకేం అక్కర్లేదు, ఎక్కువ ఏం కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అయిపోయింది, చాలా బాగుందండి. బార్డర్ మొత్తం తీసేసిన తర్వాత అంతకుముందు అంత అనిపించలేదు కానీ ఈ ఫ్లోరల్ ప్రింట్ది వాడిన తర్వాతనే బాగుంది. సో అయిపోయింది. ఇప్పుడు మనం కింద బాటమ్ పార్ట్కి లైనింగ్ తీసుకున్నాం కదా, కాటన్ లైనింగ్ తీసుకోకూడదు, కింద క్రేప్ అయినా తీసుకోవాలి, పాలిస్టర్ అయినా తీసుకోవాలి. వీళ్ళు పాలిస్టర్ తీసుకున్నారు. సో నేను దీన్ని కూడా ఫ్రిల్స్ పెట్టేస్తాను కదా నడుము దగ్గర, అందుకని పొడుగు ఒక్కటే చూసుకుంటున్నాను అనమాట. ఇరవై ఎనిమిది ఇంచులు అయితే సరిపోతుంది మనకి. లోపల కన్నా అదే బయట క్లాత్ కన్నా లోపల క్లాత్ తక్కువ ఉండాలి. సో ఇలా సపరేట్ చేసేసుకుని దీన్ని సగానికి కట్ చేద్దాం. అంటే ఇది ఒకటి ఫ్రంట్ పార్ట్, ఒక బ్యాక్ పార్ట్ అనమాట, అంతే అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టిచ్చింగ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా సింపుల్. మనం ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు తీసుకొచ్చండి, ఎందుకంటే ఫ్రాక్స్ కదా, ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనం బాడీ పార్ట్ దేని దానికి నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకుని మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. చూడండి, ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టార్ట్ చేశానండి. ఇలా పెట్టేసుకుని నెక్ దగ్గర ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మనకి లీఫ్ షేప్ వచ్చింది కదా, ఇక్కడ కూడా మళ్ళీ ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పుకుని మళ్ళీ ఇటు తిప్పేసుకోవాలి. పాదం ఇంచి డిఫరెన్స్ ఉండాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేసుకుని తిప్పేసుకోవాలి. ఇలాగా ఇక్కడ లీఫ్ షేప్ వచ్చింది లైట్గా, ఇక్కడ కూడా అంతే. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా తిప్పేసుకోండి. మీకు రాకపోతే పిన్ని సహాయంతో ఇలా అనండి, వచ్చేస్తుంది. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత టాప్ స్టిచ్ వేసేసుకోవాలి, లేకపోతే అనగదు. లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కార్నర్కి స్టిచ్ వేయండి. ఇది మొత్తం కుట్టిన తర్వాత పాదం నుంచి డిఫరెన్స్ తోటి పక్కనే ఇంకో కుట్టు కుట్టాలి, అప్పుడే బాగుంటుంది నీట్గా. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేస్తానండి. చేతితోటి అద్దుకుంటూ జాయిన్ చేశారంటే ముడతలు రావన్నమాట. ఇలాగా ఇలా నీట్గా మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇది సేమ్ ఇదే మెథడ్లో మీరు ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ వేసేసేయండి. షోల్డర్కి తినగా డాట్ వేసేసుకోవాలి. ఇది కూడా అంతే అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నేను చెప్పాను కదా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇంకో స్టిచ్ వేయాలని. ఇది కూడా అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే మెథడ్లో ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేసేయండి. నెక్ ఒకటి చూపిస్తాను. ఇలాగా దిల్ షేప్ కదా, రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా మళ్ళీ మన వైపుకి. ఇక్కడ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ అనేది క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి లాగాలి. ఇటు కూడా అంతే ఇలాగా. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేయండి. ఇలా నీట్ నీట్గా అద్దుకుంటూ, నాకు సైడ్ కొద్దిగా అతుకు పడుతుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలాగా ఇటు కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఇటు తిప్పేసుకోండి. మళ్ళీ ఇటు కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. డాట్స్ వేసేసేయండి. ఇక్కడ చిన్న అతుకు పడుతుందని చెప్పాను కదా, సైడ్ జాయింట్లోకి వెళ్ళిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఇది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్కి తిన్నగా డాట్ వేసేసేయండి. ఇటు కూడా అంతే అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు అసలైన టిప్ ఉంటుంది. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసాం కదా, చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని చంక దగ్గర పెట్టేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకుని నడుము లూజ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగ డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా వన్ ఇంచు వరకు క్రాస్గా కట్ చేసుకోవాలి. అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట, కిందకి దిగిపోయినట్టు ఉండదు. మామూలుగా అయితే బ్లౌజ్కి అయితే ఒక పావు ఇంచు తీసుకుంటాం, కానీ వన్ ఇంచ్ తీసుకోవాలి. నడుము లూజ్ సిక్స్ పాయింట్ సెవెన్ కరెక్ట్గా వచ్చేసింది. చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చూపిస్తాను. సో మనం ఎంతైతే మనకి Frills కోసం పెట్టుకున్నాం క్లాత్, ఆ క్లాత్ అంతా కూడా ఇలాగ స్టిచ్ వేసేసుకోవాలి. మన వైపుకి Frills కోసం పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా క్లాత్, అది మళ్ళీ తిప్పేసుకుని కింద కూడా అంతే. బెలూన్ హ్యాండ్స్ అంటారు. ఇలాగా కింద పట్టి వస్తుందండి. దానికోసం నేను ఫోర్ ఇంచులు ఒరిజినల్ క్లాత్, ఫోర్ ఇంచులు లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఎందుకో తెలుసా, మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత టూ ఇంచెస్ వస్తుంది అనమాట, అందుకుని. అయిపోయిందండి. ఇక్కడ హ్యాండ్ లూజు ఎక్కువే వచ్చింది, పర్లేదు. ఇప్పుడు four inches original cloth, four inches lining cloth తీసుకుని అడుగు భాగంలో పెట్టేసుకున్నాను. మనం మన వైపు తిప్పుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఇలా ఫోల్డ్ చేయడం ఇబ్బందిగా ఉంటే ఒక కుట్టు వేసేసుకోండి కదలకుండా. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా, ఇలా నీట్గా. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇంకో ఇంకో స్టిచ్ వేసేసేయండి పక్కనే. అయిపోయింది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా దళసరిగా. రెండు హ్యాండ్స్ అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. ఫస్ట్ నేను బాడీ పార్ట్ని రెడీ చేసుకుంటాను నా మెథడ్లో అయితేనే. ఇక్కడ నెక్ దగ్గర రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ స్లోప్ ఇచ్చేసేయండి. నెక్ వైపు స్లోప్ ఇవ్వాలి. నెక్ వైపు ఇచ్చినా పర్లేదు, షోల్డర్ వైపు ఇచ్చినా పర్లేదండి. దీనికి చంక దగ్గర క్రాస్కి ఇచ్చినా పర్లేదు. ఒక టాప్ స్టిచ్ వేసేస్తున్నాను కదలకుండా ఉండటానికి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. దీనికోసం మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లోతులు అవి తీయాల్సిన అవసరం లేదు. మన బెలూన్ హ్యాండ్స్కి పెద్దగా ఏమి ముడతలు వచ్చేటాలు అవి ఏమి ఉండమాట. ఫ్రాక్ చాలా ఈజీ. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఆ పఫ్ ఇచ్చాం కదా మనం చిన్న చిన్న Frills, అవి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు పెట్టుకుని మన వైపుకి స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత రెండోది కూడా అంతే, ఇటు కూడా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఆపోజిట్లో పెట్టుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మొత్తం కలుపుకుంటూ ఒకటే స్టిచ్ వేసుకోవాలి. రెండు మూడు వేసేసుకోకూడదు, తర్వాత వేసుకుందాం. ఎందుకో చెప్తాను. హ్యాండ్ లూజు ఒక ఐదు ఇంచులు, arm loose six point seven అనుకున్నాం కదా, సో అది కరెక్ట్గా వచ్చేసింది. ఇలా నీట్గా ఇక్కడ నడుము దగ్గర కూడా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూసుకోవాలన్నమాట నడుము దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయా. ప్లస్ గుర్తు రాదు, ప్లస్ గుర్తు వస్తేనే మంచి బాగుంటుందండి చూడడానికి, అంటే ప్రొఫెషనల్ స్టైల్లో ఉంటుంది అనమాట. వచ్చి రాని వాళ్ళు కుట్టినట్టు ఉండదు. రఫ్ ఇచ్చేసుకోండి. ఇటు కూడా అంతే, ఇలా స్ట్రేట్గా.
అయిపోయింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఓపెన్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని మనకి ఒరిజినల్ క్లాత్ వైపుకి Frills, లైనింగ్ క్లాత్ వైపుకి లైనింగ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అందుకు నేను ముందే ముందే బాడీ పార్ట్ అయితే రెడీ చేసుకుంటాను. చాలా బాగుంటుంది టిప్పు. అయితే మీరు ఏం చేస్తారంటే ఫ్రిల్స్ పెట్టేసుకోండి ఫస్ట్. చూడండి చూడండి పిన్ను పెట్టేసుకుని చిన్న చిన్నగా పెట్టుకోవాలి ఫ్రిల్స్. బాగుంటాయండి చిన్నగా పెట్టుకుంటే, పెద్ద పెద్దగా కన్నా చిన్న చిన్న ఫ్రిల్స్ బాగుంటాయి. లెహంగాకి మనకి హాఫ్ శారీ దాని మీదకైతే పెద్ద పెద్ద బాగుంటాయి. కానీ నాకైతే ఫ్రిల్స్ అనేవి చిన్నగా ఉంటేనే నచ్చుతాయి. కానీ మీ ఇష్టం అనమాట, మీ ఇష్టాన్ని బట్టి స్టిచ్ వేసేసుకోండి. చిన్న చిన్నగా ఎంత ఉంటే అంత పెట్టేశాను. మనకి నడుము దగ్గర డోరీస్ కావాలి అన్నారు. సో కాబట్టి నేను ఏమైనా క్లాత్ మిగిలితే కట్ చేసుకుని డోరీస్ కట్ కుట్టుకుంటాను అనమాట. అందుకు నేను పెద్దగా కొలతలు ఏం తీసుకోవట్లేదు. అసలు కొలతలు అవసరం లేదు, ఫార్ములాస్ అవసరం లేదు, టైలరింగ్లో అనుభవం కూడా అవసరం లేదు. మిషన్ తొక్కటే వస్తే చాలండి. నేను చెప్పినట్టు మీరు కట్ చేసుకుని కుట్టుకున్నారంటే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ మిషన్ తొక్కడం రావాలంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇలాగా ఇది అయిపోయిన తర్వాత ఇలా తిప్పేసుకుని లైనింగ్ క్లాత్ వైపుకి లైనింగ్ కుట్టుకోవాలి. ఓకేనా? అప్పుడే మనకి ఖర్చు అనేది మధ్యలో ఉండిపోతుంది, పైకి కనిపించదు, ఓవర్లాక్తో పని లేదు. ఇలాగా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. సేమ్ ఇదే మెథడ్ బ్యాక్ పార్ట్ కూడా వాడండి. అంటే ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కుట్టాను కదా, ఇదే మెథడ్లో బ్యాక్ పార్ట్ కూడా బాటమ్ పార్ట్ కుట్టేసుకోండి. అయితే లైనింగ్ క్లాత్కి అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా సైడ్ జాయిన్ చేసిన తర్వాత కింద మన గేరా ఉంటుంది కదా, అక్కడ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఈ క్లాత్ నేను కట్ చేసేస్తున్నానండి. లైనింగ్ క్లాత్ మరీ ఎక్కువ అవసరం లేదు, అంటే మళ్ళీ ఎత్తుగా వస్తుంది అనమాట. అయినా వాళ్ళు వద్దన్నారు, ఎక్కువ క్లాత్ పెట్టొద్దన్నారు. అయిపోయిందండి. ఇక్కడ నేను చెప్పాను కదా గేరా దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలని. నేనైతే దీనికి ఇప్పుడు కుట్టేస్తున్నాను, కానీ ఒరిజినల్ క్లాత్కి సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే అప్పుడు నీట్గా కట్ చేసేసేయండి. అయిపోయింది. సో చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. ఫ్రిల్స్ చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. కింద పెట్టి చూపిస్తాను. ఇంకా సైడ్ జాయింట్ ఒకటే చేయాలి. ఇటు సైడ్ కూడా కుట్టేస్తే ఇంకా మనకి లుక్ అనేది ఇలా వచ్చిందనమాట. కింద జస్ట్ కట్ చేసుకుని సైడ్ జాయింట్ చేసుకోవాలి. అది కూడా ఇప్పుడే చూపించేస్తాను. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఆల్రెడీ సగం వరకు వచ్చేసాం కదా సైడ్ జాయింట్. నాడాస్ పెట్టమన్నారు, ఇక్కడ పెట్టాను. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఒక రెండు ఇంచుల వరకు నాలుగు లేయర్ని కలుపుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఓకేనా? రెండు ఇంచుల వరకు ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చిన తర్వాత లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసేయండి. సపరేట్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని మాత్రం ఇలా పట్టుకుని ఇక్కడి నుంచి రండి. అప్పుడు మీకు ముడతలు రాకుండా ఉంటుంది సైడ్ జాయింట్ అనేది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడాని ఇదే మెథడ్ మళ్ళీ రెండోసారి స్టిచ్ వేసేటప్పుడు ఈసారి ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. తర్వాత ఏమైనా ఉంటే గేరా దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇంకా నేను చెప్పాను కదా, అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే ఎక్కువ తక్కువ కట్ చేసుకుని కుట్టుకోవాలి. అయిపోయిందండి. సేమ్ మెథడ్ మీరు రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసేయండి. ఈ రెండు స్టిచెస్ వేసిన తర్వాత ఇంకో కుట్టు కార్నర్కి వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. అంతే, ఇంకేం లేదు. చాలా మంచి ఫిట్టింగ్ వస్తుంది, మంచి ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. రెండో సైడ్ కూడా కుట్టేశానండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా వచ్చేసిందో. నాడాస్ ఉన్నాయి. సో వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపించాను. కింద కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి. చిన్న ఫోల్డింగ్ చేస్తున్నాను, మళ్ళీ వీళ్ళకి హైట్ సరిపోదు అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఎంత ఉంటే అంత. ఇది అంబ్రెలా కాదండి, Frills ఫ్రాక్. కింద స్టెప్ పెట్టడానికి కూడా మన దగ్గర క్లాత్ కూడా లేదు. ఇలా అడ్జస్ట్ చేసేసాం. చాలా ఓల్డ్ శారీ అయినా సరే లుక్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ లాస్ట్ వరకు వెళ్ళిపోవాలి. స్టార్టింగ్ ఎక్కడికైతే వచ్చామో ఎండింగ్ అక్కడ దాకా రావాలన్నమాట. కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదండి క్లాత్ అనేది, ప్రతీది కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఇది స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో ఆల్రెడీ చూసారు కదా. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్ మొత్తం హ్యాండ్స్ హ్యాండ్స్ హైలైట్ అనమాట. ఇక్కడ పట్టి, పెద్ద పట్టి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.